కాంతం చంద్రకళ ఇద్దరు కూడా చంగయ్య దగ్గరకు అయితే వస్తారు. అలా వచ్చి ఇక చంగయ్యను నువ్వు మేము కూడా వాటాలు పంచుకుందాము, ఇలా నిజాయితీగా చేస్తే డబ్బు రాదు అని చెప్పేసి చంగయ్యని అడుగుతూ ఉంటారు. చంగయ్య దానికి అంగీకరించకుండా బాస్ వస్తున్నారు అని చెప్పడంతో అర్థమైంది, నువ్వు వాటాలు పంచవని అర్థమైంది. ఏదో ఒక రోజు మా రూట్లోకి వచ్చి లక్షలు లక్షలు మాకిస్తావని మాకు తెలుసు అంటూ కాంతం చంద్రకళ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక చంగయ్యనైతే తను అంటూ ఉంటాడు, నువ్వు ఇలా నిజాయితీగా ఉండడం ఎంతవరకు కరెక్టో ఆలోచించుకో అని చెప్తూ ఉంటాడు. ఇక కాంతం చంద్రకళ ఇద్దరు కూడా వాడిని మన దారికి తెచ్చుకోవాలి, లేకపోతే మనకి డబ్బు దొరకదు అని వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారు. ఇన్స్పెక్టర్ని పిలిపిస్తాడు ఇక శేఖర్ అయితే. అలా ఇన్స్పెక్టర్ అయితే వస్తాడు. అలా వచ్చేసరికి గంగాధర్ని తీసుకుని వస్తాడు చంగయ్య. ఈలోగా ఇక గంగాధర్ని చూసి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. ఎక్కువ జీతం ఇస్తున్నారా, లేకపోతే ఏదైనా మేలు చేశారా? ఏమీ చేయకుండా ఇంత గొప్ప సహాయం చేశాడంటే ఆలోచించవలసిందే. ఏ ఊరు, ఎక్కడ జాబ్ చేస్తున్నావు, ఒకప్పుడు ఎక్కడ జాబ్ చేశావు, ఏం చేశావని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్. గుచ్చి గుచ్చి ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. రాజమండ్రి అని చెంగయ్య చెప్పడంతో అతను మాట్లాడడాని ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటాడు. ఇక ఈలోగా ఎలక్ట్రికల్ పని చేసేవాడిని ఇప్పుడు డ్రైవర్గా మారానని చెప్పేసి గంగాధర్ అయితే చెప్తూ ఉంటాడు. ఏమయ్యా నువ్వు ఇక్కడ ఉద్యోగం మానేస్తే నా దగ్గరికి వచ్చేయ్ అని చెప్పేసి ఇన్స్పెక్టర్ అయితే గంగాధర్తో అంటూ ఉంటాడు. ఈలోగా గంగా చంగయ్య అలా ఇన్స్పెక్టర్ వైపు చూస్తూ ఉండిపోతారు. ఇక ఇక్కడ మాత్రం కాంతం అలాగే చంద్రకళ కూడా ఆలోచించవలసింది ఏదో ఉన్నట్టుంది ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటే అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇన్స్పెక్టర్ అయితే ఒక సంతకం చెయ్యయ్యా, మేము చూసుకుంటాము, అసలు ఆ వచ్చిన రౌడీలు ఎవరో మేము తెలుసుకుంటాము, ఒకవేళ నిజంగా ఉద్యోగం మానేస్తే మాత్రం నా దగ్గరికి వచ్చేయని చెప్పేసి ఇన్స్పెక్టర్ చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక అలా ఆలోచించుకుంటూ ఉంటారు అందరూ కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మామగారు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.